నమస్తే, నేను మీ సతీష్. ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి వైసీపీ అధినేత జగన్మోహన్ రెడ్డి జైలుకి వెళ్లే సమయం ఆసన్నమవుతా ఉందా అంటే తాజాగా చోటు చేసుకుంటున్నటువంటి పరిణామాలు చూస్తే మాత్రం అవుననేటువంటి సమాధానమే వినిపిస్తూ ఉంది. ఏదైతే తన తండ్రి వైఎస్ రాజశేఖర రెడ్డి ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు ఆయన అధికారాన్ని అడ్డం పెట్టుకుని అనేక మందికి ఆయాచిత లబ్ధి చేకూరుస్తూ అవినీతి మార్గాల్లో అక్రమాస్తులు సంపాదించారు అంటూ ఆనాడు సిబిఐ, ఈడీ జగన్మోహన్ రెడ్డి పైన ముప్పై ఎనిమిది కేసులు పెట్టారు. ముఖ్యంగా ఏదైతే క్విట్ ప్రోకో కావచ్చు, సూట్ కేసు కంపెనీలు, షెల్ కంపెనీలు కావచ్చు, లేదంటే గనక గాలి జనార్దన్ రెడ్డి లాంటి వ్యక్తులకి మైనింగ్కి సంబంధించినటువంటి కాంట్రాక్ట్లు ఇప్పించడం, ఆయాచిత లబ్ధి చేకూర్చడం, తద్వారా అవినీతి మార్గాల్లో అక్రమాస్తులు కూడబెట్టుకోవడం, అదే సూట్ కేసు కంపెనీలు, షెల్ కంపెనీలు పెట్టి, అలాగే ఆయన సాక్షి పత్రిక ఉంది కదా, వాటిలో కూడా నిమ్మగడ్డ ప్రసాద్ లాంటి వ్యక్తులతోటి ఏవైతే షేర్లు పది రూపాయలు ఉండేటువంటి షేర్లు పదిహేను వందల రూపాయలు కొనిపించి ఈ రకంగా అక్రమాస్తులు కూడగట్టుకున్నారు. అంటే ప్రజల ముగ్గు కావచ్చు, లేదంటే ప్రభుత్వ ఖజానాకి కూడా చిల్లు పెట్టే విధంగా ఆయన వ్యవహరించి వాళ్ళందరికీ కూడా ఆయాచిత లబ్ధి చేకూర్చి తద్వారా తాను అక్రమాస్తులు గడించారు అంటూ ముప్పై ఎనిమిది కేసులు ఆయన పైన నమోదు చేశారు. ఈ క్రమంలోనే పదహారు నెలలు చెంచల్గూడ జైల్లో పడేస్తే చెప్పకూడదు తిన్నటువంటి చరిత్ర జగన్మోహన్ రెడ్డిది. అయితే ఈ కేసులకు సంబంధించి దాదాపు పదేళ్లుగా జగన్మోహన్ రెడ్డి బెయిల్ పైనే బయట ఉన్నారు. అదే సమయంలో గడిచిన ఐదేళ్లగా చూస్తే ఆయన ముఖ్యమంత్రి అయ్యాక, తన తండ్రి ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు అవినీతి అక్రమాలకు పాల్పడి ఇప్పుడు ఆయన ముఖ్యమంత్రి అయిన తర్వాత గడిచిన ఐదేళ్లగా అధికారాన్ని, ఆ పదవిని అడ్డం పెట్టుకుని కనీసం ఒక్కసారి అంటే ఒక్కసారి కూడా కోర్టు మెట్లెక్కినటువంటి పరిస్థితి లేదు, విచారణకు హాజరైనటువంటి సందర్భం కూడా లేదు. మాట్లాడితే తాను ముఖ్యమంత్రిగా ఉన్నాను కాబట్టి అక్కడికి వస్తే ఏదైతే ట్రాఫిక్ ఇబ్బంది అవుతుంది, ప్రజలకు ఇబ్బంది అవుతుంది అంటూ అనేక సాకులు చెప్పుకుంటూ వచ్చి దాదాపు మూడు వేల పైచిలుకు సార్లు వాయిదాలు పొందినటువంటి పరిస్థితి. దేశ చరిత్రలో ఇప్పటి వరకు ఎవరికీ కూడా ఇన్ని వాయిదాలు లభించినటువంటి పరిస్థితులు లేవు. అలాగే ఈ కేసుకు సంబంధించినటువంటి విచారణ ముందుకు సాగనీయకుండా జగన్మోహన్ రెడ్డితో పాటుగా ఆయన గ్యాంగ్ అంతా కూడా ఈ కేసుల్లో ఎవరెవరైతే ఉన్నారో ఇన్వాల్వ్ అయ్యి వాళ్ళందరూ కూడా డిశ్చార్జ్ పిటిషన్లు వేస్తూ కేసుని కేసులో విచారణ ముందుకు సాగనీయకుండా అనేక కుట్రలు పన్నుతున్నటువంటి పరిస్థితులు కూడా చూస్తూ ఉన్నాం. ఈ క్రమంలోనే పదేళ్లగా బెయిల్ పైన ఉండడం, ఆ కేసు ముందుకు సాగనీయకుండా డిశ్చార్జ్ పిటిషన్లు వేయడం, ఈ రకమైనటువంటి వ్యవహారాలతో వెళ్తూ ఉంటే రఘురామకృష్ణంరాజు గారు ఏదైతే మొన్నటి వరకు వైసీపీ ఎంపీగా ఉన్నారో ఆయన ప్రస్తుతం ఆ పార్టీ సభ్యత్వానికి కూడా రాజీనామా చేశారు. ఆయన supreme court లో ఒక పిటిషన్ దాఖలు చేశారు. ఏదైతే ప్రజాప్రతినిధిగా ఉన్నారు, ప్రజా జీవితంలో ఉన్నటువంటి వ్యక్తి, అందులోనూ ముఖ్యమంత్రిగా బాధ్యతాయుతమైనటువంటి పదవిలో ఉన్నటువంటి వ్యక్తి, ఆయన పైన ఇన్ని అవినీతి అక్రమాలకు సంబంధించినటువంటి కేసులు ఉంటే, అభియోగాలు ఉంటే మరి వాటి విచారణ ఇంత జాప్యం జరుగుతూ ఉంది. మరి సామాన్యుడికైతే ఇలాంటి పరిస్థితులే ఉంటాయా? కాబట్టి ఆయన పైన ఉన్నటువంటి అవినీతి అక్రమాస్తులకు సంబంధించినటువంటి అభియోగాలు కేసులు ఏవైతే ఉన్నాయో ఆ కేసులకు సంబంధించినటువంటి విచారణను వేగవంతం చేయాలి. ఎందుకంటే ప్రస్తుతం ఎన్నికలు కూడా రాబోతా ఉన్నాయి. మరి ప్రజలకు కూడా వాస్తవాలు తెలిస్తే ఎవరిని ఎన్నుకోవాలి అనేటువంటిది ప్రజలు నిర్ణయించుకుంటారు. ఇప్పటికే ఈ కేసులకు సంబంధించి ఎక్కడా ప్రజల్లో కూడా ఒక స్పష్టత లేదు. దాన్ని ఆయన మాత్రం తనకి అనుకూలంగా వాడుకుంటా ఉన్నారు అనేటువంటి అనేక అంశాలతో కూడినటువంటి ఒక పిటిషన్ని దాఖలు చేశారు. ఆ తర్వాత చూస్తే హరిరామ్ జోగయ్య గారు, మాజీ మంత్రి, మాజీ ఎంపీ, ఆయన కూడా supreme court లో ఒక పిటిషన్ దాఖలు చేశారు. ఏవైతే సేమ్ ఇందాక రఘురామ కృష్ణంరాజు గారు చెప్పినట్లుగానే ముఖ్యమంత్రిగా ఉన్నారు, ఆయన ప్రజాప్రతినిధిగా ఉన్నారు. మరి ప్రజాప్రతినిధిగా ఉన్నటువంటి వ్యక్తి ముఖ్యమంత్రిగా ఉన్నారు, ఒక బాధ్యతాయుతమైనటువంటి పదవిలో ఉన్నారు. మళ్ళీ రేపు ఎన్నికలు కూడా రాబోతా ఉన్నాయి. ఇప్పటికీ కూడా ఈ కేసులకు సంబంధించి వాస్తవాలు ఏమిటో ప్రజలకు తెలియకపోతే ఎలాగా? అదే సమయంలో ఒక సామాన్యుడికైతే ఇన్ని వాయిదాలు లభిస్తాయా? ఇంత జాప్యం జరుగుతుందా ఏదైనా కేసు నమోదైతే? మరి అక్రమాస్తులకు సంబంధించి ముప్పై ఎనిమిది కేసులు ఎదుర్కొంటున్నటువంటి వ్యక్తి ఒక రాష్ట్రానికి ముఖ్యమంత్రిగా ఉంటే అందులో వాస్తవాలు ఏమిటి అనేటువంటిది విచారణ జరిపి నిగ్గు తేల్చడంలో ఇంత జాప్యం జరుగుతూ ఉంటే మరి ప్రజలకి ఏ విధమైనటువంటి సంకేతం వెళ్తుంది అనేటువంటిది న్యాయస్థానం కూడా ఒకసారి ఆలోచన చేయాలి అంటూ, అలాగే జగన్మోహన్ రెడ్డి పైన ఉన్నటువంటి కేసులకు సంబంధించి విచారణలను కూడా వేగవంతం చేసే దిశగా ఆదేశాలు జారీ చేయాలి అంటూ ఆయన కూడా ఒక పిటిషన్ దాఖలు చేశారు. ఈ రెండింటినీ పరిగణలోకి తీసుకున్నటువంటి supreme court ధర్మాసనం తెలంగాణ హైకోర్టుకి ఒక ఆదేశాలు కూడా జారీ చేసింది. ఏదైతే ప్రజాప్రతినిధుల పైన ఉన్నటువంటి అవినీతి సంబంధించినటువంటి అక్రమాలకు సంబంధించినటువంటి ఆర్థిక అక్రమాలకు సంబంధించినటువంటి కేసులు ఏవైతే ఉంటాయో వాటి విచారణను త్వరితగతిన పూర్తి చేయాలి. అలాగే దానికి సంబంధించి ఒక నివేదికను కూడా supreme court కి అందజేయాలి అంటూ కూడా గతంలో ఆదేశాలు జారీ చేశారు. మరి supreme court మార్గదర్శకాల ప్రకారం telangana highcourt కూడా గత డిసెంబర్ పదిహేనో తారీఖున సిబిఐకి, ఎందుకంటే మొదటి నుంచి కూడా జగన్మోహన్ రెడ్డి అక్రమాస్తులకి సంబంధించినటువంటి కేసులు సిబిఐ కోర్టులోనే విచారణ జరుగుతూ వస్తున్నాయి కాబట్టి సిబిఐకి సిబిఐ కోర్టుకి ఒక ఆదేశాలు జారీ చేసింది. ఏదైతే ముఖ్యంగా ఒక ప్రజాప్రతినిధిగా కావచ్చు, లేదంటే అధికారులు ఈ అవినీతి అక్రమాల కేసుల్లో ఇన్వాల్వ్ అయి ఉన్నటువంటి వాళ్ళు ఉన్నారో వాళ్ళ పైన విచారణ జరుగుతున్నటువంటి క్రమంలో ఏవైతే ఇరవై డిశ్చార్జ్ పిటిషన్లు దాఖలై ఉన్నాయి, ఆ డిశ్చార్జ్ పిటిషన్లకు సంబంధించి విచారణను మరొక రెండు నెలల్లో పూర్తి చేయండి అంటూ డిసెంబర్ పదిహేనో తారీఖున సిబిఐ కోర్టుకి గౌరవ telangana highcourt ఒక ఆదేశాలు జారీ చేసింది. ఈ క్రమంలో మరి ఫిబ్రవరి పదిహేనో తారీఖు ఆ విచారణ పూర్తి చేయాలి కదా, డిసెంబర్ పదిహేనుకి ఆ ఆదేశాలు జారీ చేస్తే ఫిబ్రవరి పదిహేను ఈ రోజున అయితే గనక తెలంగాణ హైకోర్టులో విచారణకు వచ్చినటువంటి పరిస్థితి. విచారణకు వచ్చినటువంటి క్రమంలో ఏదైతే ఈ కేసుకు సంబంధించి ఇరవై డిశ్చార్జ్ పిటిషన్లకు సంబంధించినటువంటి విచారణ పూర్తి చేయాలి అని చెప్పేసి అని కూడా telangana highcourt ఆదేశాలు జారీ చేసింది. దానిపైన ఈ రోజున తెలంగాణ హైకోర్టులో విచారణ జరిగినటువంటి క్రమంలో సిబిఐ కోర్టు కూడా ఈ కేసుకు సంబంధించి ఆల్మోస్ట్ ఆ ఇరవై డిశ్చార్జ్ పిటిషన్లు ఏవైతే ఉన్నాయో వాటి విచారణ దాదాపు ఆఖరికి వచ్చేసింది. అంటే అంతిమ స్టేజ్కి వచ్చేసింది, ఫైనల్ స్టేజ్కి వచ్చింది. ఇక విచారణకు సంబంధించి మరొక రెండు నెలల సమయం అయితే కావాల్సి ఉంటుంది. కారణం కూడా దాదాపు ఇప్పటి వరకు నూట ముప్పై డిశ్చార్జ్ పిటిషన్లు ఈ కేసులకు సంబంధించి జగన్మోహన్ రెడ్డి అక్రమాస్తుల కేసులకు సంబంధించి ఆయన తరఫు నుంచి నూట ముప్పై డిశ్చార్జ్ పిటిషన్లు పడ్డాయి. అందులో అధికారులు పైన విచారణ జరుగుతున్నటువంటి క్రమంలో ఇరవై డిశ్చార్జ్ పిటిషన్లు అయితే గనక దాఖలై ఉన్నాయి. కాబట్టి ఆ ఇరవైని పూర్తి చేయడానికి మేము దాదాపుగా విచారణ అయితే పూర్తి చేసేటువంటి పరిస్థితిలోనే ఉన్నాము. ఇంకొక రెండు నెలల్లో ఈ కేసుకు సంబంధించి పూర్తిగా ఈ ఇరవై డిశ్చార్జ్ పిటిషన్ల పైన విచారణ కూడా పూర్తవుతుంది. దీనికి సంబంధించి ఇప్పటికే పదమూడు వేల పేజీలకు పైగా డిక్టేషన్ కూడా జరిగింది. కాబట్టి ఇంకొక రెండు నెలల సమయం ఇస్తే గనక ఖచ్చితంగా ఈ ఇరవై డిశ్చార్జ్ పిటిషన్లకి సంబంధించినటువంటి దర్యాప్తును పూర్తి చేస్తాము అంటూ కూడా సిబిఐ కోర్టు ఈ రోజున తెలంగాణ హైకోర్టులో తమ వాదనలు వినిపించినటువంటి పరిస్థితి. మరి ఏదైతే సిబిఐ కోర్టు నుంచి వాదనలు విన్నటువంటి ఆ వాదనలను పరిగణలోకి తీసుకున్నటువంటి తెలంగాణ హైకోర్టు కూడా రెండు నెలల సమయాన్ని అయితే గనక సిబిఐ కోర్టుకి ఈ ఇరవై డిశ్చార్జ్ పిటిషన్ల విచారణ పూర్తి చేసేందుకు ఇచ్చినటువంటి పరిస్థితి. ఈ క్రమంలోనే ఇంకొక రెండు నెలల్లో అంటే ప్రస్తుతం మార్చి ఏప్రిల్ పదిహేనో తారీఖు కానీ ఏప్రిల్ నెలాఖరు లోపల ఏదైతే అక్రమాస్తుల కేసులకు సంబంధించి జగన్మోహన్ రెడ్డి వేసినటువంటి డిశ్చార్జ్ పిటిషన్లో ఇరవై డిశ్చార్జ్ పిటిషన్లు ఉన్నాయో వాటి విచారణ పూర్తి అవ్వడం, ఆ పూర్తయిన తర్వాత ఖచ్చితంగా ఏదైతే ఈ కేసుకు సంబంధించి విచారణ ఉందో, అక్రమాస్తుల కేసులకు సంబంధించినటువంటి విచారణ ఉందో ఆ విచారణ మరింత వేగవంతం అయ్యేటువంటి పరిస్థితి ఉంటుంది. ఈ క్రమంలోనే ఇప్పటికే మనం చూసాం, గతంలో జగన్మోహన్ రెడ్డి పైన ఈ కేసులు నమోదు చేసి మరి ఛార్జ్ షీట్లు వేస్తున్నటువంటి క్రమంలో కూడా సిబిఐ అధికారులు ట్రంక్ పెట్టెలతోటి ఛార్జ్ షీట్లను తీసుకెళ్లి సిబిఐ కోర్టులో సమర్పించినటువంటి పరిస్థితి. అలాగే ఇప్పుడు ఇప్పుడు కూడా చూస్తే ఈ ఇరవై డిశ్చార్జ్ పిటిషన్లకే పదమూడు వేల పేజీల డిక్టేషన్ జరుగుతూ ఉంది. మరి వాస్తవాలు లేకుండా ఏ విధంగా ఉంటాయి? అందులోనూ నలభై మూడు వేల కోట్ల రూపాయలు సిబిఐ అటాచ్ చేసింది. అటాచ్ చేసింది అంటే ఖచ్చితంగా ఆస్తులు ఉంటేనే కదా వీళ్ళు ఇక్కడ అటాచ్ చేస్తారు, ఆస్తులు లేకుండా అయితే అటాచ్ చేయరు. కాబట్టి ఖచ్చితంగా రేపు విచారణ వేగవంతమై వాస్తవాలు బయటపడ్డాయి అంటే రాబోతున్నటువంటి రోజుల్లో అంటే అతి తక్కువ సమయంలోనే జగన్మోహన్ రెడ్డి జైలుకి పోవడం మాత్రం ఖాయమన్నటువంటి అభిప్రాయాలు కూడా న్యాయ వర్గాల నుంచి వ్యక్తమవుతున్నటువంటి పరిస్థితి అయితే ఈరోజు కనిపిస్తూ ఉంది. మరి ఈ అంశం పైన మీ అభిప్రాయం ఏమిటి అనేది కూడా కామెంట్ సెక్షన్లో మెన్షన్ చేయండి. Thank you.